రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి తీవ్ర నష్టం కలిగిస్తున్న నియోజకవర్గాలపై టీడీపీ అధిష్టానం దృష్టి సారించింది. కొంతమంది ప్రజా ప్రతినిధుల అరాచకాలు పతాక స్థాయికి చేరడంపై అధిష్టానం సీరియస్ గా ఉంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కొత్త ఇన్ఛార్జీలను నియమించడానికి నాయకులను కూడా సిద్ధం చేసినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇందులో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఎనిమిది ఉన్నాయని తెలిసింది. ఇక అత్యంత వివాదాస్పదమైన నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం కూడా ఇందులో ఉండడం విశేషం. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియను పూర్తిగా పక్కన పెట్టడానికి సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్తగా చింతకుంట శ్రీనివాసరెడ్డిని నియమించడానికి టీడీపీ అధిష్టానం నిర్ణయించిందని విశ్వసనీయ సమాచారం. చింతకుంట శ్రీనివాసరెడ్డికి రాజకీయ నేపథ్యం ఉంది. ఈయన తాత సిపి తిమ్మారెడ్డి ఒకప్పుడు ఎమ్మెల్యేగా పనిచేస్తారు. అఖిలప్రియకు సమీప బంధువు కూడా కావడం గమనార్హం. ఇక శ్రీనివాసరెడ్డి విషయానికి వస్తే రాజమండ్రి, హైదరాబాద్ తదితర ముఖ్య నగరాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారు. చివరికి చికెన్ సెంటర్లో నుంచి కూడా కమిషన్లు వసూళ్లు చేస్తుండటంతో ఆళ్లగడ్డలో టీడీపీ రాజకీయంగా ఘోరంగా దెబ్బతిన్నట్లు చంద్రబాబుకు నివేదికలు వెళ్లాయి. అలాగే అఖిలప్రియపై సొంత పార్టీ నుంచే భారీ స్థాయిలో ఫిర్యాదులు వెళ్లినట్లు తెలిసింది. అవన్నీ కూడా నిజమే అని నిర్ధారించుకున్న టీడీపీ పెద్దలు ఇక అక్కడ నాయకత్వ మార్పు ఒక్కటే ఏకైక మార్గమని నిర్ణయించారు. ఇందులో భాగంగా శ్రీనివాసరెడ్డికి ఆళ్లగడ్డ నియోజకవర్గ పగ్గాలు ఇవ్వడానికి నిర్ణయించినట్లు సమాచారం. మహానాడులో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.